ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 6వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే మన ఎడల దేవుని కృప విస్తరించబడాలి అంటే మనం ఆయనను ఎల్లప్పుడూ వెదికే వారముగా ఉండాలి. దేవుని వెతికే మార్గాలను మనము గమనించినట్లయితే మొదటిది ప్రార్థన. ప్రియులారా, ప్రార్థన దేవునిని వెతకడానికి ఉత్తమమైన మార్గాలలో ఒకటి. కాబట్టి దేవునితో మాట్లాడటానికి ప్రతిరోజు సమయాన్ని వెచ్చించాలి. మరియు మీ అవసరాలు, మీ చింతలను ఆయనకు చెప్పుకోవాలి. ప్రియులారా, రెండవది దేవుని వాక్యము ద్వారా బైబిల్ చదవడము ద్వారా ప్రతిరోజు కొన్ని వచనాలను ధ్యానించడం దేవుని గురించి తెలుసుకోవడానికి ఒక ముఖ్యమైన మార్గం. మూడవది ఆరాధన ద్వారా దేవుని వెతకడానికి ఆరాధన మరొక మార్గము. కాబట్టి ప్రతిరోజు ఆయనను స్తుతించి ఆయనను వేడుకోవాలి. ఆయన మన కోసము చేసిన అన్నిటికీ కృతజ్ఞతలు తెలియచేయాలి. నాలుగవది ఆజ్ఞలను పాటించటములో. దేవుని వెతకడంలో ఆయన ఆజ్ఞలను పాటించడం చాలా అవసరము. కాబట్టి దేవుని వాక్యాన్ని అనుసరించండి మరియు ఆయన దృష్టిలో సరైనది చేయడానికి కృషి చేయండి. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా అన్న వచనము ప్రకారం ఒకసారి యెరికో పట్టణములో యేసు క్రీస్తు ప్రభు వెలుచున్న ఆ ప్రాంతమంతా హడావిడిగా ఉండింది. ఎప్పుడు లేని ఆనందధ్వనులు వినపడుతున్నట్టు త్రోవ పక్కన కూర్చొని ఉన్న గుడ్డివాడు గ్రహించాడు. ఏమి జరుగుతుందో తెలుసుకుందాము అని రోడ్డు మీద వెళుతున్న వ్యక్తిని అడిగాడు. అయ్యా, ఏంటి, ఏమి జరుగుతుంది, ఎందుకు ఇంతమంది ప్రజలు వెళ్తున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ మనిషి నజరేయుడైన యేసు ఈ మార్గము గుండా వెళుచున్నాడు అని చెప్పాడు. ఆ మాట వినగానే ఆ గ్రుడ్డివాడు, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని కేకలు వేయడం ప్రారంభించాడు. అక్కడ ఉన్న కొందరు వాడి అరుపులు విని, ఒరేయ్ నోర్మొయు, ఎందుకు అలా అరుస్తున్నావు అని అన్నారు.
కానీ ఆ గుడ్డివాని ఉద్దేశము ఏమిటో తెలుసా? ఎన్నో రోజుల నుండి ఆ మురికి ప్రాంతములో అడుక్కోవడమే వాని జీవితముగా మారింది. నాకు ఏ ఒక్కరు మేలు చేయలేదు, ఇప్పుడు రక్షకుడు ఈ ద్వారము గుండా వస్తున్నాడు, ఆయన నన్ను దాటి వెళ్తే మళ్ళీ ఎప్పుడు వస్తాడో లేదో, కాబట్టి ఇది మంచి అవకాశం. ఆయన ఎంతో మందికి మేలు చేశాడు, ఇప్పుడు గాని నన్ను దాటి వెళితే మళ్ళీ రాడు అని అనుకున్నాడు. ఆయనకున్న శక్తి మొత్తము ఉపయోగించి గట్టిగా, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుము, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని అరవడం మొదలుపెట్టాడు. ఆ గుడ్డివాని అరుపులు విన్న ప్రభు ఆగిపోయాడు. శిష్యులు ప్రభువును చూసి, రబ్బీ, ఎందుకు ఆగిపోయావు, వెళ్దాం నడువు అని అన్నారు. అప్పుడు ప్రభు, నన్ను ఎవరో పిలుస్తున్నారు, అందుకే ఆగాను, ఆ వ్యక్తిని నా దగ్గరికి తీసుకురండి అని చెప్పాడు. ఆ గుడ్డివాడు యేసు యొద్దకు రాగానే, ప్రభు, నన్ను పిలిచావు, నీకేమి కావాలి అని ఆయనతో అన్నాడు. అప్పుడు యేసు క్రీస్తు ప్రభులవారు ఆ గుడ్డివాణ్ణి ముట్టి వనికి స్వస్థతను అనుగ్రహించాడు. ప్రియులారా, ఆ రోజు ఆ గుడ్డివాని కేకలు విని యేసు క్రీస్తు ప్రభులవారు ఆగిపోయాడు. అతని జీవితము మారిపోయింది. ఒకవేళ ఆ రోజు ఆ గుడ్డివాడు నాకెందుకులే అనుకుంటే వాని జీవితమే అలాగే ఉండేది. గుడ్డివాడు యేసు దాటిపోకుండా ఆపాడు, గొప్ప మేలును పొందుకున్నాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగాల్లో మనము గమనించినట్లయితే, అప్పుడు యేసు ఆ త్రోవను రానయుండెను గనక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను అన్న వచనము ప్రకారము, ప్రియులారా, యెరికో అనేది ఒక అందమైన పట్టణము. ఇశ్రాయేలు దేశములో ఉన్న ఈ పట్టణము రోమా ప్రభుత్వం యొక్క అధికారము క్రింద ఉండేది. పురాతన నగరం యొక్క విధిని విస్తరించేందుకు మార్గం కోసం ఇలా ఇంకా కొన్ని అవసరతల కోసం అక్కడ ఉన్న చెట్లన్నిటినీ నరికివేశారు. కానీ వాటిలో చిక్కుకోకుండా ఒక మేడి చెట్టు మాత్రమే చాలా సంవత్సరాలుగా ఆ వీధిలో నిలబడగలిగింది. అలా నిలబడి ఉన్న ఆ చెట్టు ఏమి మాట్లాడిందో ఒక్కసారి విందామా? ఒకరోజు ఆ త్రోవను యేసు రానయుండెను అనే వార్త ఉత్తేజముగా చెప్పుకోబడింది. దానిని విన్న నేను అనుకున్నాను, ఈరోజు నా నీడలో అనేకులు విశ్రాంతి తీసుకుంటారు అని. అప్పుడు ఒక పొట్టి మనుషుడు జనుల గుంపు మధ్యలో నుండి యేసును చూడలేక కష్టపడుతున్నాడు. అకస్మాత్తుగా అతను పరిగెత్తుకొని వచ్చి నా మీద ఎక్కుటకు ప్రయత్నము చేశాడు. అతను అన్యాయముగా పన్ను వసూలు చేసేవాడు అని ఎరిగి ఉన్నాను నేను. కాని అతను నా పైకి ఎక్కుటకు నిశ్శబ్దముగా నన్ను అప్పగించుకున్నాను. యేసును చూచుటకు అతనికి సహాయపడ్డాను. కొంచెము సమయము అతనిని మోస్తూ నిలబడ్డాను.
గొప్ప అద్భుతము జరిగింది. యేసు నా దగ్గరికి వచ్చిన వెంటనే కన్నులెత్తి నా వైపు చూసి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పెను. ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయుటకు వెళ్ళి ఉన్నాడు అని అందరికీ కోపం. కానీ నాకు మాత్రము చాలా సంతోషం. కొంచెము సమయము పేద అనాథల చేతుల్లో డబ్బు వారు మాట్లాడుతున్నది గమనిస్తూ వచ్చాను. జక్కయ్య అన్యాయముగా తీసుకున్న దానికి నాలుగంతలుగా ఇస్తున్నాడు. మరి కొన్ని నిమిషాలలోనే యేసు ఇతనిని ఇలా మార్చివేశాడు అని అందరూ అనుకుంటున్నారు. దానిని విన్న నేను నా సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. ప్రియ సహోదరి సహోదరులారా, మీకు జక్కయ్య వలె తిరిగి ఇవ్వడము కష్టముగా ఉండవచ్చు, కానీ నా వలె జీవించడం చాలా సులువు. నేను జక్కయ్యను నా పైన ఎక్కుటకు అనుమతించినట్లుగా మీరు కూడా పాపలను అంగీకరించండి. నేను కొంచెం సేపు అతనిని మోసినట్లు మీరు వారి యొక్క బలహీనతలను భరించండి. మీకు తెలిసినది వారికి నేర్పించండి. యేసును వారు చూసేలా అన్ని రకములైన సహాయము చేయండి. నేను ఒక్కరోజు మాత్రమే ఉపయోగించబడ్డాను, కానీ నాపై ఎక్కిన జక్కయ్య మాత్రం కొన్ని వేల సంవత్సరాలుగా మాట్లాడుతూనే ఉన్నాడు. మరి మీరు నడిపించే వ్యక్తులు కూడా అలానే రావచ్చును కదా. ఇతరులు యేసు క్రీస్తును కనుగొనుటకు మీరు చేయవలసిన చిన్న చిన్న కార్యాలను చేయండి. నిశ్చయముగా అది అనేక జీవితాలకు ఆశీర్వాదకరముగా మారుతుంది. మన కొరకే బ్రతికి మరణించడంలో ఏమి సంతోషముంది? ఇతరుల జీవితాలు మార్చబడుటకు, వాళ్ళ యొక్క ఆశీర్వాదం కొరకు బ్రతుకుటలోనే కదా మనకు ఉత్సాహం ఉంది. అవును, నిజమే కదా ప్రియులారా. ఆ రోజు ఆ చెట్టు మాట్లాడిన విషయాలు విన్నారు కదా. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ రోజు జక్కయ్య ఆ చెట్టును ఎక్కి యేసును చూస్తే చాలు అనుకున్నాడు. కానీ దేవుడు ఆయన ఇంటికి వచ్చి ఉంటాను అన్నాడు. ఆ మాటతో జక్కయ్యకు ఎంతో సంతోషము కలిగింది. గుడ్డివాడు యేసయ్య యొద్దకు వెళ్ళాడు, గొప్ప స్వస్థతను పొందుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయన యొద్దకు వెళ్ళినా, ఆయన మీ యొద్దకు వచ్చినా ఊరికే వెళ్ళడు. మీకు గొప్ప బహుమానము ఇచ్చి వెళ్తాడు. ఆయన యొద్దకు వచ్చేవారిని ఏమాత్రము త్రోసివేయడు. ఆయన మీతో సహవాసము చేస్తాడు. కాబట్టి ప్రిలారా, ఆ రోజు జక్కయ్యలో పరివర్తన రావడానికి ఉపయోగపడ్డ మేడు చెట్టు వల్లే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఉండగలిగితే అనేకులను దేవుని వైపునకు నడిపించిన వారుగా ఉంటారు. అట్టి రీతిగా మన జీవితాలను, మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపలో సంరక్షించి కాపాడినందుకే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, ఈ రాత్రి ఎంతమంది బిడ్డలైతే మిమ్మల్ని ఎరుగక ఉన్నారో వారందరినీ నా తండ్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, బిడ్డలందరికీ మీ వాక్యాన్ని అందించేవారిగా మమ్మలను కూడా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆ రోజు జక్కయ్యలో పరివర్తన కలగడానికి ఉపయోగపడ్డ మేడు చెట్టు వలె మా జీవితాలు కూడా ఉండుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. ఆ మేడు చెట్టు వలె మేమును అనేకులను మీ వైపుకు త్రిప్పేవారముగా ఉండుటకు మాకు నీ కృపను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతిరోజు ఆత్మతోనూ సత్యముతోనూ మిమ్మల్ని ఆరాధించే శుద్ధ హృదయము మాకు దయచేయండి. దేవా, యథార్థ హృదయంతో మా పాపములన్నీ ఒప్పుకొని జక్కయ్య వలె మేమును పశ్చాత్తాపము చెంది పరిశుద్ధాత్మ పొందే ధన్యతను మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల ప్రయాణములు మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న బిడ్డలకు తోడుగా ఉండి వారి సమస్త భారములను తొలగించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకుని బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సజీవమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.